పోలీసులు తెలంగాణలో పోలీసుల తెలంగాణ ఉద్యమంలో పోలీసులు అంటే ఏంది, తెలంగాణ ఉద్యమం తర్వాత పోలీసులు ఏంది, రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత పోలీసులు అంటే ఏంది అంటే Malkajgiri M P member of parliament Etela Rajender దగ్గర పోరి మంచిగా చాలా క్లారిటీ డెఫినేషన్ ఇచ్చిండు. నేను దాన్ని ఇవ్వదలుచుకోలే, వారే ఇస్తారు. వారు గౌరవప్రదమైన వృత్తిలో ఉన్నారు, పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు, వారిచ్చే ఆన్సర్ మీకు చాలా బాగుంటుంది కాబట్టి మీరు అదే దాన్నే స్వీకరించండి. పోలీసుల వేధింపుల భయం, ఇద్దరు కూతుళ్లను చంపి మహిళ ఆత్మహత్య, ఓ కేసు విషయంలో భర్తను పట్టుకెళ్లిన పోలీసులు, ఆందోళన, అవమాన భారంతో భార్య ఆఘాతం. ఖమ్మం జిల్లా మధిర మండలం నిందనపురంలో ఘటన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అర్థమైందా పోలీసులు? మీరు మా డ్యూటీ, మా ప్యాషన్, మా పై అధికారి చెప్పిండు, ఎవరు డీజీపీ చెప్పిండు, ఐజీ చెప్పిండు, ఎస్పీ చెప్పిండు, ఏసీపీ చెప్పిండు, సిఐ చెప్పిండు, ఏ ఎస్ఐ చెప్పిండు, అరే ఏఎస్ఐ చెప్పిండు భయ్, అరే హెడ్ కానిస్టేబుల్ చెప్పిండు, అరే హోంగార్డ్ చెప్పిండు భయ్ అని మీరు ఉరుకుతారు కదా. ఇప్పుడు తీసుకురారు వీళ్ళ పానాలు. మీకు ప్యాషన్ అయిపోయింది. ప్రశ్నించే గొంతులను అరెస్ట్ చేసుడు, విపక్షాలను అరెస్ట్ చేసుడు, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసుడు. అయ్యా హోంమంత్రి గారు, ఇక చూడండి, మీ అద్భుతమైన మంత్రిత్వ శాఖలో ఇద్దరు పిల్లలు ఒక తల్లి భయపడిపోయింది మీ వల్ల. అంటే ఒకసారి మీరు ఆలోచించాలి, భార్య కూలి పనికి వెళ్తూ వీళ్ళందరూ పని చేసుకుంటారండి. వీళ్ళు ఈరోజు ఎంత దారుణమైన పరిస్థితి. ఇక మా ముఖ్యమంత్రి ఏం మాట్లాడతారు దీని మీద? ఆ కుటుంబాన్ని తిరిగి తీసుకురాగలుగుతాడా, లేకపోతే దేవుడితోనే పోరాటం చేసి మళ్ళీ పట్టుకొస్తాడా? ఇక వేచి చూడాలి మా ఎవరు రాష్ట్ర హోంమంత్రి గారు. తెలంగాణలో పోలీస్ వ్యవస్థ గీత దాటింది, హద్దు మీరింది. కొంతమంది కాకి సొక్కాల బదులు తెల్ల సొక్కాలు వేసుకుంటే బాగుంటుందని మా ఈటల రాజేందర్ అన్న చెప్పిండు ఆల్రెడీ. కాకి సొక్కాల కంటే తెల్ల సొక్కాలు బాగా సూట్ అవుతాయని చెప్పిండు మా ఈటల రాజేందర్ అన్న. నేను చెప్తున్నా కదా, మా హరీష్ అన్న చెప్పిండు. ఏమని చెప్పిండు? పోలీసు వ్యవస్థ ఎప్పుడో గీత దాటుతుంది. కేసీఆర్ అయితే డైరెక్టే చెప్పిండు, మేము రెడ్ బుక్ చేస్తున్నాం పోలీసులారా, మీ డ్యూటీ మీరు చేయరి, కానీ అద్దు మీరు ఆగమాగం చేయకూరి, తస్మత్ ఇది మీకే హెచ్చరిక అంటూ కూడా చెప్పిండు. ఏం జరుగుతున్నది ఈడ? ఇక దాంతో పాటుగా మళ్ళీ అంశం, ఇగో ఫార్మాసిటీ రద్దయినట్టేనా మరోసారి తేల్చి చెప్పిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురించి మాట్లాడాలంటే ఫస్ట్ జగదీష్ రెడ్డి మాట్లాడాలి. జగదీష్ రెడ్డి గారు మాట్లాడితేనే మనం మాట్లాడాలి. వారు మాట్లాడితే మాల్ మసాలా ఉంటే దాంట్లో మంచిగా ఉంటాయి, ఉన్న ముచ్చట్లు చెప్తాడు, వాస్తవాలు చెప్తాడు. ఫార్మా కంపెనీలు వస్తే ఊళ్ళన్నీ ఏంది తట్టాబుట్టా సర్దుకోవాలి. అధికారంలోకి వచ్చిన మూడో రోజే నిర్ణయించినాం, అందుకే స్కిల్ స్పోర్ట్స్ యూనివర్సిటీ యూనివర్సిటీలు పెడుతున్నాం. ఫార్మా అక్కడేనంటూ హైకోర్టుకు తెలిపిన ప్రభుత్వం. ఏం నేను ఒకటి చెప్పనా, ఫార్మాసిటీ ఉంటే ఆదిబట్ల ఉంటుందా? తట్టాబుట్టా చదువుకొని ఉన్న ఎకరం అమ్ముకొని పోతున్నావు. ఎయిర్పోర్ట్ కాదు, ఎయిర్పోర్టు కాదు, తుర్కయాంజాల్, ఇబ్రహీంపట్నం, యాచారం, మంచాల గాలి ఖాళీ అవుతున్నాయి. పద్నాలుగు వేల ఎకరాలలో పదివేల పరిశ్రమలు వస్తే ఆ రోగాలకు ఉండమంటున్నాం, మేము ఇచ్ ఉండమంటాం, మేము ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నాం. అందుకే ఈరోజు ఫార్మాసిటీ లేకుండా స్కిల్ స్పోర్ట్స్ యూనివర్సిటీలు, అమెజాన్ డాటా సెంటర్ పెడుతున్నాం. మేము చెప్పిన మాటకు నిలబడ్డామా లేదా అనేది ఫార్మాసిటీకి సంబంధించి మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నాడు. ఫార్మాసిటీ మీరు రద్దయిందని మీరు చెప్పుడు కాదు, అది హైకోర్టుకు చెప్పుర్రి. ఈ జనాలను పిచ్చోళ్ళని చేసే ముచ్చట్లు అద్దు భయ్. మా జనాలు పిచ్చోళ్ళు కాదు, చాలా తెలివి కల్లోళ్ళు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి జీ, నల్గొండ రాజకీయమే చూస్తున్నావు కదా, భవిష్యత్తులో ఉంటుంది. రాజకీయ సన్యాసానికి సిద్ధంగా ఉండు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో రాజకీయ సన్యాసాన్ని నీ నీ నియోజకవర్గ ప్రజలే పెడతారు. ఎందుకు అంటే మీ ప్రభుత్వం ఇచ్చిన హామీలేంది, మీరు చేసిన కథలేంది, మీరు ఏం కథ ఏం కథ ఏం లక్షణం అనేది వాళ్ళే చెప్తారు, ప్రజలే చెప్తారు. నేను చెప్పాల్సిన అవసరం లేదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలే చెప్తారు. ఇక మళ్ళీ ముచ్చట చూరి, ఆమ్దాని ఆగమాగం, ఏడాదిలో పడిపోయిన తెలంగాణ రెవెన్యూ రాబడి నిరుడితో పోలిస్తే డిసెంబర్ నాటికి పన్నెండు వేల కోట్ల క్షీణత, రిజిస్ట్రేషన్ల ఆదాయంలోనూ భారీగా తగ్గింపు. ఎందుకు తగ్గదండి నాకు అర్థం కాదు. హైడ్రా అని ఆగమాగం చెప్తారు, మూసి అని ముప్పు తిప్పలు పెడతారు, దాంతోపాటు రీ రియల్ ఎస్టేట్ పడిపోయే, రియాల్టర్లు కన్నీరు పాలే. ఏమున్నదని తెలంగాణలో? ఏం లేదు. తెలంగాణలో ఆమ్దాని ఆగమాగం అయిపోయి ఎక్కడికక్కడ జరుగుతున్న చిత్ర విచిత్రమైన అంశాలకు సంబంధించి జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా చూస్తున్నాం కదా. మొత్తానికి ఇక్కడ జరుగుతున్న ప్రతి సన్నివేశంలో కూడా ఆమ్దాని ఆగమాగం కాకపోతే ఏముంటుంది, పెరిగిపోతుందా ఏంది? మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అద్భుతంగా ఉండాల్సిన ఆమ్దాని కాస్త హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని డ్యామేజ్ చేసిండు కాకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఎట్లెట్లా అయిపోయిందో కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకేం చెప్పాలి? ప్రకటనలు సరే, పరిశ్రమలేవి ఏది?